Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము ఆది కాండము 3వ అధ్యాయము 21వ వచనం ఒకసారి మనము చూద్దాము. ఆది కాండము 3వ అధ్యాయము 21వ వచనము. దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను అని వాక్యము మనకి బోధిస్తుంది. ఇక్కడ దేవుడైన యెహోవా ఆదాముకు తర్వాత హవ్వకు ఇద్దరికి కూడా చర్మపు చొక్కాయలను చేయించి తొడిగించినట్టుగా చూస్తున్నాము. అంటే వారికి అంత ముందుకు ఇక చొక్కాయలు లేవు అంటే వారు దిగంబరులుగా ఉండేరి. దిగంబరులుగా ఉన్నప్పుడు దేవుడు తినకూడనటువంటి పండును తిని వారు దిగంబరులమని తెలుసుకున్నప్పుడు దేవుడు వారికి చర్మపు చొక్కాయలను కుట్టించి వారికి వేసినట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ మార్చబడినటువంటి వస్త్రము గురించి తెలుసుకుందాము మనము. ఆదాము హవ్వలు దిగంబరులుగా ఉండిరి, కానీ తర్వాత వారు చర్మపు చొక్కాయలను దేవుడే వారికి వేయించి చేయించి వారికి తొడిగించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ యొక్క మార్చబడినటువంటి వస్త్రముల గురించి మనము తెలుసుకుందాము. ఆదాము హవ్వ దిగంబరులు, కానీ దేవుడైన యెహోవా వారికి చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మనము ఆది కాండము 41వ అధ్యాయము 42వ వచనం ఒకసారి మనం చూసినట్లయితే, మరియు ఫరో తన చేతిలోనున్న తన ఉంగరము తీసి యోసేపు చేతికి పెట్టి సన్నపు నార బట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఇక్కడ యోసేపు యొక్క వస్త్రములు మార్చబడినట్లుగా మనము చూస్తున్నాము. ఆది కాండము 41వ అధ్యాయము 42వ వచనములో ఇక యోసేపు బానిస వస్త్రంలో ధరించి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. కానీ ఎప్పుడైతే ఇక రాజుకు వచ్చినటువంటి ఫరోకు వచ్చినటువంటి కళ భావం ఎప్పుడైతే యోసేపు తెలిపి ఉంటాడో, దేవుడు ఇక్కడ యోసేపును హెచ్చించుట కొరకు ఆ యొక్క ఐగుప్తునకు పంపినట్టుగా మనము చూస్తున్నాము. ఐగుప్తు చెరలో ఉన్నటువంటి ఈ యొక్క యోసేపు ఫరో యొక్క కళ్ళ భావము తెలపడము ద్వారా తన యొక్క బానిస వస్త్రాలను తీసివేసి నార వస్త్రాలు ధరింపచేసినట్లుగా మనము చూస్తున్నాము. ఇక్కడ వాక్య భాగంలో మనము చూడొచ్చు. మరియు ఫరో అతని చేతికి నున్న తన ఉంగరము తీసి యోసేపు చేతికి పెట్టి సన్నపు నార బట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేశాను అని ఇక్కడ వాక్యము మనకి బోధిస్తుంది. తన యొక్క బానిస బట్టలు పోయి నార వస్త్రంలో ధరింపజేసినటువంటి వాడుగా యోసేపు ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. రెండవదిగా చూసినట్లయితే మనము కీర్తనలు 30వ అధ్యాయము 12వ వచనం ఒకసారి మనము చూద్దాం. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించేదనని ఇక్కడ దావీదు మహారాజు మాట్లాడుతున్నాడు. దావీదు మహారాజు గొర్రెల కాపరి, కానీ దేవుడు సమూయేలు ద్వారా దావీదు మహారాజును అభిషేకించి రాజుగా పట్టాభిషేకం చేసినట్లుగా మనము చూస్తున్నాము. ఇక్కడ దావీదు మహారాజు మాట్లాడుతున్నాడు, గోనె పట్ట విడిచి తిని సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావని. ఇక దావీదు యొక్క వస్త్రములు మార్చబడినట్టుగా మనము చూస్తున్నాము.
గోనె వస్త్రంలో పోయి సంతోష వస్త్రంలో ధరింప చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. దావీదు మహారాజు గోనె వస్త్రంలో తీసివేసి సంతోషమైన వస్త్రంలో ధరింప చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. మూడవదిగా చూసినట్లయితే మనము జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము, జెకర్యా 3వ అధ్యాయము 3వ వచనము ఒకసారి చూద్దాము మనము. యెహోషువ పలికిన వస్త్రములు యెహోషువ మాలిన వస్త్రములు ధరించిన వాడై దూత సమ్ముఖంలో నిలిచి ఉండగా దూత దగ్గర నిలిచి ఉన్న వారిని పిలిచి ఇతని పైబట్టను తీసివేయడని ఆజ్ఞాపించి, నేను నీ దోషములు పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నానని సెలవిచ్చెను అని ఇక్కడ వాక్య భాగము మనకి బోధిస్తుంది. ఈ యొక్క యెహోషువ యొక్క మాలినమైనటువంటి వస్త్రములను తొలగించి ఇక్కడ ప్రశస్తమైన వస్త్రములను తొలగించినట్టుగా మనము చూస్తున్నాము. తన యొక్క దోషములను పరిహరించి ప్రశస్తమైన వస్త్రము ధరింపజేసుకున్నటువంటి వాడుగా యెహోషువ ఉన్నట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మనము నాలుగోదిగా చూసినట్లయితే మార్కు సువార్త 10వ అధ్యాయము 50వ వచనము ఒకసారి మనము చూద్దాము. 50వ వచనము, అంతట వాడు బట్టలు పారవేసి దిగ్గున లేచి యేసు యొద్దకు వచ్చెను. యేసు నేను నీకేమి చేయగోరుచున్నానని వానిని అడగగా ఆ గుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలగచేయమని ఆయనతో అనెను. అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఇక్కడ గుడ్డివాని యొక్క వస్త్రములు మార్చబడినట్లుగా మనము చూస్తున్నాము. గుడ్డివాని యొక్క వస్త్రములు మురికి గుడ్డలు పోయి మంచి గుడ్డలు వాడికి వచ్చినట్టుగా చూస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి గుడ్డివాడు వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. నేను నీకేమి చేయగోర్చున్నానని ప్రభు అడిగినప్పుడు అతడు నాకు గుడ్డి, నేను బోధకుడా, నాకు దృష్టి కలగ చేయమని అతన్ని అడిగినట్టుగా చూస్తున్నాము. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునన్న దేవుడైన యెహోవా దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు ఇతనితో చెప్పినట్టుగా చూస్తున్నాము. తన యొక్క మురికి గుడ్డలు పోయి మంచి గుడ్డలు ధరించినట్టుగా మనము ఈ యొక్క పుట్టి గుడ్డు వాడిని మనము చూస్తున్నాము. అదేవిధంగా మనము లూకా సువార్త 15వ అధ్యాయము 22వ వచనం ఒకసారి మనము చూద్దాము. అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రములు త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడుగుడి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. తప్పిపోయినటువంటి కుమారుడి యొక్క వస్త్రములు మార్చబడినట్లుగా ఇక్కడ మనము చూస్తున్నాము. పాత వస్త్రములు పోయి ప్రశస్తమైన వస్త్రములు ఇతడు తొడిగించినట్టుగా మనము చూస్తున్నాము. తండ్రి ఆస్తిలో తన వాటాను తాను పంచుకొని దూరదేశము వెళ్ళి వ్యసనముల పాలై అన్నీ పోగొట్టుకొని పందుల పొట్టు కూడా తినడానికి ఆ యొక్క అధికారం లేనటువంటి వాడై, ఇంకా నా తండ్రి ఇంట అయితే నా యొక్క పనివారితో సహా నేను భోజనం చేయొచ్చు అనుకొని తిరిగి తండ్రి ఇంటికి వచ్చినటువంటి ఈ యొక్క తప్పిపోయిన కుమారుడికి తిరిగి ప్రశస్త వస్త్రము తండ్రి తొడిగించినట్లుగా మనము చూస్తున్నాము. పాత వస్త్రములు పోయి ఆ యొక్క ప్రశస్తమైన వస్త్రములు అతడికి తొడిగించబడినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మనము యెషయా 61వ అధ్యాయము మనము 10వ వచనము మనం చూసినట్లయితే, ఆయన రక్షణ వస్త్రమును నాకు ధరింప చేసి ఉన్నాడు అని వాక్యము మనకి బోధిస్తుంది. పాపులమైన మనకి రక్షణ వస్త్రం అనేది మార్చబడింది. పాపులమై ఉన్న మన కొరకై యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో తన రక్తాన్ని కార్చి మనకు విమోచన ఇచ్చి రక్షణ ఇచ్చి మనకు రక్షణ వస్త్రాన్ని ధరింపచేసినట్లుగా మనము చూస్తున్నాము. పాపపు వస్త్రములు తీసివేసి మనకు రక్షణ వస్త్రాలను తొడిగించినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడే మన కొరకు తన యొక్క ప్రాణాన్ని అర్పించి మనకు రక్షణ వస్త్రాన్ని తొడిగించినట్లుగా చూస్తున్నాము. అదేవిధంగా మన ఇదే యెషయా గ్రంథంలో చూసినట్లయితే 61వ అధ్యాయము 3వ వచనం మనం చూసినట్లయితే, సియోనులో దుఃఖించి వారికి ఉల్లాస వస్త్రంలో ధరింప చేయుటకు అని వాక్య భాగము మనకి బోధిస్తుంది. దుఃఖం అనేటువంటి వస్త్రమును మార్చబడినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దుఃఖం అనేటువంటి వస్త్రాన్ని మార్చబడినట్టుగా చూస్తున్నాము. దుఃఖ వస్త్రమును పోయి ఉల్లాస వస్త్రాన్ని దేవుడు మనకు ధరింపచేసి ఉన్నాడు. దుఃఖంలో నీవు ఉన్నట్లయితే దుఃఖ వస్త్రం అనేది దేవుడు నీ కొరకు ఎప్పుడూ సిల్వలో తీసివేశాడు. ఉల్లాస వస్త్రాన్ని నీకు ధరింపచేశాడు. కనుక నీవు దుఃఖాన్ని వీడి ప్రభు సన్నిధానంలో ఉల్లసించి ఎప్పుడైతే నువ్వు ఉల్లసించగలుగుతావో అప్పుడు నీకున్నటువంటి దుఃఖం అంతా కూడా నీ నుండి దూరంగా వెళ్ళిపోగలదు. దేవుడు ఎప్పుడో తన సిలువలో మన దుఃఖాన్ని తీసివేసినట్టుగా మనము చూస్తున్నాము. కనుక మన దుఃఖ వస్త్రము పోయి ఉల్లాస వస్త్రాన్ని మనము ధరింప చేసుకున్న వారంగా ఉన్నాము. అదేవిధంగా మనము చూసినట్లయితే ఇక్కడ ఆదాము అవ్వలు దిగంబరులని ఎరిగి ఉండి ఆజ్ఞ అతిక్రమము చేయడం ద్వారా తినకూడని పండు తినడం ద్వారా దేవుడు వారికి చర్మపు చొక్కాయలను చేయించి తొడిగించినట్టుగా మనము చూస్తున్నాము. యోసేపు ఐగుప్తు దేశంలో బానిసగా ఉన్నప్పుడు ఇక రాజు చేత తన యొక్క అధికారం కింద ఎన్నుకోబడినటువంటి వాడై నార వస్త్రములు ధరింప చేసుకున్నట్టుగా చూస్తున్నాము. అదేవిధంగా దావీదు గొర్రెల కాపరి గోని వస్త్రములు తీసేసి ఆ యొక్క సమూయేలు చేత పట్టాభిషేకము చేయించి అదేవిధంగా రాజుగా సంతోష వస్త్రంలో ధరింప చేసినట్లుగా మనము చూస్తున్నాము. యెహోషువ వస్త్రములు తన యొక్క పాపములను పరిహరించి మలిన వస్త్రములను తీసివేసి ప్రశస్తమైన వస్త్రములు దేవదూత తనకి తొడిగించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా గుడ్డివాడు తన మురికి గుడ్డలను పడవేసి దేవుడు నన్ను స్వస్థపరుస్తాడనే నమ్మకంతో ప్రభు దగ్గరికి వెళ్ళి నేనేమి చేయగోరుతున్నా నీకంటే నాకు దృష్టి ప్రసాదించమని అడిగినప్పుడు దేవుడు నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిందని అతనికి చెప్పినట్టుగా చూస్తున్నాము. గుడ్డివాడు స్వస్థత పొందినాడు. గుడ్డివాడి యొక్క వస్త్రంలో మార్చబడినవి, మురికి గుడ్డలు పోయి వాడికి మంచి గుడ్డలు వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా తప్పిపోయిన కుమారుడు ఆస్తిని పంచుకొని వ్యసనాలకు బానిసయ్యి తినలేక తన తిరిగి తండ్రి ఇంటికి వచ్చినటువంటి తనకు ప్రశస్త వస్త్రాన్ని దేవుడు అనుగ్రహించినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా నీవు నేను పాపులమై ఉండగా పాపుల కొరకు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించి నీకు నాకు రక్షణ అనే వస్త్రాన్ని ధరింపచేసి ఉన్నాడు. మనము పాపపు వస్త్రములు తీసివేసి రక్షణ వస్త్రాలను ధరించుకున్నటువంటి వారంగా ఉన్నాము. అదేవిధంగా మన దుఃఖమును సిలువలో కొట్టివేసి మనకు ఉల్లాస వస్త్రములను ధరింపచేసినటువంటి దేవుడై ఉంటున్నాడు. మరి మనందరము కూడా ఈ లోకంలో ఈ లోకానుసారంగా కాకుండా మనము ప్రభు చిత్తానుసారంగా జీవించే వారంగా ఉండాలి. మనకి లోకపరంగా దుఃఖం ఉండొచ్చు, కానీ అది అశాశ్వతమైనది. నీ దుఃఖాన్ని నా దుఃఖాన్ని ఎప్పుడో దేవుడు సిలువలో కొట్టివేశాడు. ఉల్లాస వస్త్రములు ధరించిన వారి వారమై ఉత్సాహంతో ఉండేటువంటి వారముగా ఉండాలి. అపవాది క్రియలను ఎదిరించేటువంటి వారముగా ఉండాలి. రక్షణ వస్త్రాన్ని మనకు ధరింపచేసి ఉన్నాడు. రక్షణ వస్త్రాన్ని ధరింపచేసిన మనము, రక్షణ కలిగినటువంటి మనము దేనికి కూడా భయపడనవసరం లేదు. ఎందుకంటే మనకు మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు తోడుగా ఉన్నారు. ఇక్కడ దావీదును అభిషేకించిన దేవుడు, యోసేపును రాజు కింద తన రాజంతా అధికారం కలిగినటువంటి వాడుగా నియమించిన దేవుడు, యెహోషువను ప్రశస్తమైన వస్త్రములు ధరింపచేసిన దేవుడు, గుడ్డివాడికి మంచి వస్త్రములు ఇచ్చిన దేవుడు, తప్పిపోయినటువంటి కుమారుని తిరిగి తన గృహమును చేర్చుకున్నటువంటి దేవుడు. నీవు దుఃఖంలో ఉన్నా, నీవు ఏ స్థితిలో ఉన్నా దేవుడు నీకు మంచి వస్త్రములు ధరింపచేయగలడు, నీకు అన్నీ కూడా సమకూర్చగలడు. నీవు దేవుని యందు రక్షణ వస్త్రము ధరించి, అదేవిధంగా నువ్వు ఉల్లాస వస్త్రము ధరించి ఉన్నప్పుడు, అంత మాత్రమే కాకుండా మనందరము కూడా మనము మన యొక్క పై వస్త్రములతో పాటు మనం ఎప్పుడైతే స్తుతి వస్త్రాన్ని మనము ధరించుకుంటామో, స్తుతి వస్త్రము మనం ఎప్పుడైతే ధరించుకుంటామో దేవుడు మన యొక్క అన్ని సమస్యల నుండి విడుదల కలగచేస్తాడు. స్తుతి మన యొక్క స్థితిని మారుస్తుంది, స్తుతి మన గతిని మారుస్తుంది, స్తుతి సమస్తమును కూడా సమకూరుస్తుంది. కనుక దేవుణ్ణి స్తుతించేటువంటి స్తుతి వస్త్రమును మనము ధరింప చేసుకొని దేవుని చెంత మనము ఉల్లాసంగా ఉందాము, రక్షణ పొందినటువంటి వారముగా. దేవుడి వాక్యము మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.